గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుద్ధస్ఫటిక సంకాశం సచ్చిదానంద విగ్రహం దాతారం సర్వకామానాం కామేశ్వరముపాస్మహే. కామేశ్వరీం పరామీడే కాదిహాదిస్వరూపిణీం మాతృకావర్ణలిప్తాంగీం మహాశ్రీచక్రమధ్యగాం శరదిందువికాసి మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామం అరవింద సమానసుందరాస్యాం అరవిందాసనసుందరీ ఉపాస్మహే. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శంకర భగవత్పాదాచార్య విరచిత సౌందర్యలహరిలోని తర్వాతి శ్లోకం చెప్పుకుందాం. అవతారిక. ఇతర దేవతలు ప్రత్యక్ష వరద అభయ ముద్రలు ధరించి ఉండగా వారిని వదలి శ్రీదేవిని సేవించటం వలన ప్రయోజనమేమన్నదో తెలుపుతున్నారు. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభిత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. తాత్పర్యం. సకల లోకములకు దిక్కైన తల్లి, నీకంటే వేరైన దేవతలు తమ తమ చేతులతో అభయ వరముద్రలను ధరించుచున్నారు. సర్వదేవతలకును ముఖ్యురాలు నీవు మాత్రము హస్తముల చేత వెల్లడింపబడిన అభయ వరద ముద్రను ధరించుదాను కాదు కదా. అయితే నీ పాదములే భయము నుండి కాపాడుటకును కోరిన దానికంటేను అధికముగా నిచ్చుటకును నైపుణ్యము కలవి. అందుచేత నీవు చేతులతో అభయముద్రలను పూనుట వ్యర్థము అని తాత్పర్యం రాశారు. శ్రీదేవి నాలుగు హస్తములందు పాశ అంకుశ ఇక్షు బాణములున్నవి. ముద్రాభినయము లేదు. అసలే అభినయము లేని శ్రీదేవి పాదములను ఆశ్రయించిననే సకల భోగములకు మోక్షమునకు కొదువలేదని తాత్పర్యము. ఇతర దేవతలకు కూడా శ్రీదేవియే శరణ్యము. ప్రతిదినం ఉత్పత్తి ప్రళయాభ్యామ వసీదంతి శ్రీదేవి సత్సుతి నిశ్చల సిద్ధిదాయిని క్రమస్థుతి అని చెప్పబడినది.
శ్రీదేవి పాదములను ఆశ్రయించిననే సకల భోగములకు మోక్షమునకు కొదవయే లేదని తాత్పర్యం శంకర భగవత్పాదులు చెబుతున్నారు. శ్రీదేవి అభీష్టధాత్రి అని తాత్పర్యం చెప్పారు. తరువాతి శ్లోకం అవతారిక. శ్రీదేవి ప్రభావం ఎట్లు దృష్టమగుచున్నదో దృష్టాంతము చేత నిరూపించుతున్నారు. శ్లోకం. హరిస్త్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. తల్లి, వినమ్రులైనట్టి జనములకు సౌభాగ్య ప్రదురాలవైనట్టి నిన్ను ఆరాధించి పూర్వము విష్ణువు స్త్రీ రూపమును పొంది త్రిపురాసుర సంహారకుడైన ఈశ్వరుని కూడా కలత పొందించాడు. అనంగుడకు మన్మధుడును నీకు ప్రణమిల్లిన వాడై రతీదేవి కన్నులచే ఆస్వాదించదగిన శరీరముతో మునుల మనస్సులను మోహపెట్టుటకు సమర్థుడవుతున్నాడు కదా. నీ అనుగ్రహము ప్రసాద గరిమ లోకాద్భుతం కదా. సౌభాగ్యమనగా సౌందర్యము, సకల విద్యాప్రాప్తి, సత్సంతానము మున్నగునవి. మన్మధుడు శివుని మూడవ కంటి మంటలలో భస్మమైపోగా మన్మధుని భార్య రతి దుఃఖమును చూసి శ్రీదేవి కరుణించి రతీదేవికి మాత్రమే కనిపించు దేహమును మన్మధునికిచ్చెను. ఇతరులకు కనిపించని అనంగుడతడు రతీదేవి యొక్క కన్నులకు మాత్రమే కనిపించి ఆనందం కలిగించును. ఆమె కన్నుల చేతనే ఆస్వాదింపబడు దేహ సౌందర్యము మన్మధునిది. అందుచేత రతినైన లేహ్యేన వక్ష అని చెప్పబడినది శ్లోకంలో. విష్ణువు శ్రీదేవి అనుగ్రహం వలన శివుని మోహపెట్టెనని చెప్పననగా ఆమె అనుగ్రహము విష్ణువు వంటి వారికి మాత్రమే లభించున్నదా, లేక సార్వత్రికమై అందరికీ లభించునా అని సందేహం కలుగకుండుటకై సార్వత్రికమని చెప్పుటకై స్మరోపి మన్మధుని విషయమునందు కూడా అనుగ్రహం లభించినని మన్మధుని గాథ చెప్పుట జరిగినది.
మరి ఒక విషయము, కామారి అయిన పరమేశ్వరుని మనస్సును క్షోభపెట్టుట శ్రీదేవి స్వరూపం పొందుట వలననే గాని వేరొక విధంగా కాదు. విష్ణువు ఉపాసన చేత సారూప్యము సాధించనని భావము. అంటే విష్ణువుని కామారి అయిన పరమేశ్వరుని మనస్సును మోహపెట్టిన విష్ణువు మోహం పెట్టినట్టుగా రాశారు కదా, శ్రీదేవి స్వరూపమును సారూప్యమును పొందుట వలననే మోహపెట్టాడనేది ఇక్కడ తాత్పర్యం. విష్ణువు ఉపాసన చేత సారూప్యం సాధించినని భావం. ఆయన ఉపాసించినది షట్కూల విద్య అని, ఆ షట్కూల విద్య లోపాముద్రాదేవి నందికేశ్వరుడు ఉపాసించినది కావచ్చునని ఒక అభిప్రాయము. తరువాతి శ్లోకము. పై శ్లోకమున శ్రీ భగవతి ప్రసాద సాధితము మన్మధుని ప్రాగల్భ్యమని చెప్పబడినది. అయితే అనంగ విద్యకు మన్మథ ప్రస్తారము ఋషి అగుట వలన లభించిన అతి ప్రాగల్భ్యమును నిరూపించుతున్నారు. మరియు హరి శ్రీదేవి సారూప్య కారణమున శివుని క్షోభ పెట్టెను. మన్మధుడు రావణాది వత్కరాళ దర్శనుడు. మునులను మోహపెట్టుట అతని స్వశక్తి వలన కాదు, శ్రీదేవి కృపయే అని నిరూపించుచున్నారు. ఈ శ్లోకంలో నిరూపించుతున్నారు. శ్లోకం. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖా వసంతః సామంతో మలయమరుధాయో ధనరథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయే. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖా. తల్లి మంచుకొండ కుమరిత, మన్మధుడు పువ్వులతో కూర్చిన విల్లును, తుమ్మెదల గుంపుతో నేర్పడిన అల్లెత్రాడును, ఐదే బాణములను జడుడును, ఎల్లప్పుడూ ఉండని వసంతులను చిలుకాడును, యుద్ధమునకు పోవుటకు గంధపు కొండగాలి అరథమును కలిగి ఉన్నాడు. ఈ ఉపకరణములు పోరు చేయుటకు తగిన సామర్థ్యం ఉన్నవి కావు. తాను అనంగుడు, దుర్బలమేనియూ కాదు, అసలు దేహమే లేదు. అటివాడు నిన్ను కొలిచి నీ కడగంటి చూపు వలన ఇంతయని చెప్పుటకు వీలు కాని అంత నీ దయను పొందినవాడై ఈ సమస్త జగత్తునంతయు జయించుతున్నాడు. అమ్మ కృప వలననే జగత్తునంతయు జయించుతున్నాడు. అనంగునికి యుద్ధ సాధనంలో చాపము పుష్పమయము, పుష్పములు అతి మృదువులు, స్పర్శనే సహింపవు, తాకుడుకే నలిగి పాడిపోవును. విల్లు చేతబట్టి నంచుట లాగుట మొదలగు పనులకు తగినవి కావు. మౌర్వీ సింజిని నారి వల్లెత్రాడు మధుకరమయి భ్రమర తుమ్మెదల పంక్తి చేత నిర్మింపబడినది. తుమ్మెదలు ఒకటొకటి అంటిపెట్టుకుని ఉండవు. కావున వాటి గుంపునకు త్రాడు గుణం లేదు. కావున అల్లెత్రాడుగా సంగతం కాదు. బాణములు ఐదే. జగత్తును జయించుటకు 5 బాణములు మాత్రమే చాలునా? ప్రసిద్ధముగా అవి పుష్పబాణములు. అవి బాణకార్యమును చేయచాలవు. 5 బాణములు వ్యయమైన తరువాత నేమి చేయవలను? మిన్నకుండుట శరణ్యము. మన్మధుడు జయము పొంది సర్వోత్కర్షగా నున్నాడని, తృణమును మేరువుగా, మూకుని వాచాలునిగా, కుంటివానని పర్వతములు ఎక్కువననిగా చేయుట శ్రీదేవి ప్రసాదం వలన మందని ఇప్పుడు చెప్పాను. శ్రీదేవి ప్రసాదం వలన మన్మధుడు జయాన్ని పొందటం సత్కోత్కర్షగా చెప్తున్నారు. సర్వోత్కర్షగా నున్నాడని, తృణమును మేరువుగా, మూకుని వాచాలునిగా, కుంటివానిని పర్వతములెక్కువనిగా చేయుట శ్రీదేవి యొక్క ప్రసాద మహిమ. తరువాతి శ్లోకం అవతారిక. రాబోవు శ్లోకము సింధు సుధా సింధోర్మధ్యే అనుధావి అవగాహనకు ఉపయోగపడుట వలన సమయాచార పరులకు చతుర్విధైక్యానుసంధాన మహిమచే మణిపూరక చక్రము భగవతి రూపమెట్టిది స్ఫురించునో ఆ రూపము నీ శ్లోకమును స్తుతించుచున్నారు. శ్లోకం. కొణత్వాంచీదామ కరికలభ కుంభస్తనభర పరిక్షీణామధ్యే పరిణతసరశ్చంద్రవదన ధనుర్బాణాన్ పాశం శృణీమపి ప్రధానా కరితలైః పురస్తాదాస్తాం నః పురమధితురాహో పురుషికా. మరయుచున్న మణుల గజ్జెల మొలనూలు కలదియు, గున్న ఏనుగు కుంభముల వంటి పాలిండ్ల భారము కలదియు, కృశించిన సన్నని నడము కలదియు, శరత్కాలమునందు నిండు జాబిల్లి వంటి నెమ్మొగము కలదియు, తామరల వంటి తన చేతులందు చెరకు విల్లును, పువ్వుటమ్ములను, పాశమును, అంకుశమును ధరించినదియు, త్రిపురమర్దనుడైన ఈశ్వరుని అహంకార స్వరూపురాలును అగు శ్రీదేవి మా ఎట్ల ఎదుట సుఖాసీనయ్యి వెలయుగాక. శ్లోకానికి.
అకారము బ్రహ్మము, హకారము శక్తి, రెంటినీ చేర్పగా అహం మగును. అది ప్రత్యేగాత్మ యొక్క పురుషుడు. అహో పురుషిక మ్రోయుచున్న గజ్జల మొలనూలు కుండలిని సాధకునికి ఆజ్ఞాచక్రానంతరము వినిపించు నాదములిచట సూచితము. సహస్రాన్వన పరాశక్తి చంద్రజ్యోత్స్న పరిణత శరశ్చంద్రవలన అనుటైంది సూచితము. ఇది పరాదేవి వర్ణనము. ఈ శ్లోకమునందు చేసిన స్వరూప వర్ణనమంతయు శ్రీదేవి స్థూలాకృతిని స్పష్టము చేయుచున్నది. పరమధితు అనుటలో త్రిపుర మాతృకా బీజములను శివుడు ఉద్ధరించి లోకమును ప్రకాశితము చేసినని సూచితము. ఈ శ్లోకమున శ్రీ భగవత్పాదులు శ్రీదేవి యొక్క స్థూలాకృతి, మంత్రరూపమైన సూక్ష్మాకృతి, పరాస్వరూప వాసనా మాయాకృతి మూడింటిని సూచన చేయుచు ధ్యానించిరి. ఈ శ్లోకంలో భగవత్పాదులు శ్రీదేవి యొక్క స్థూల దేహాన్ని, మంత్రరూప సూక్ష్మాకృతిని, పరాస్వరూప వాసనా మాయాకృతి మూడింటిని సూచన చేశారు ఈ శ్లోకంలో. తర్వాతి శ్లోకం అవతారిక. ఇంతవరకు ధ్యానింపబడిన భగవతి ఎచ్చటయున్నదని సమాధానముగా శ్రీదేవి స్థానమును వర్ణించుచున్నారు. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరిపృతే మణిద్వీపే నీపో నీపోపవన వనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీ. తాత్పర్యం: తల్లి, అమృత సముద్రము యొక్క నడిమి ప్రదేశమునందున్న రతనముల దీవి యందు కల్పవృక్షముల శ్రేణులతో చుట్టబడినదైన కదంబ వృక్షముల పూదోట లోపల చెలువు మీరిన చింతామణులతో నిర్మింపబడిన నగరమునందు శక్తి స్వరూపమైన త్రికోణపు మంచమునందు పరమశివుడున్న శయ్యపైన ప్రకాశించుచు జ్ఞానస్వరూపమై నిరతిశయ సుఖ ప్రవాహ రూపముగా నున్న నిన్ను కొందరు ధన్యులు మాత్రమే సేవించుచున్నారు. శ్రీదేవి సేవ అకృత పుణ్యులకు లభింపదని ముందే చెప్పబడినది. భగవత్పాదులు దేవీ మందిరము 43 కోణములు గల శ్రీచక్రము. అందుచేత శివాకార మంచమునందని చెప్పుట. త్రికోణాత్మకమైన శ్రీచక్రము బిందుస్థానమునకు ప్రత్యంగమగుటయు, బైందవ స్థానము ప్రధానమగుటయు, ప్రధానమునందు గుణములకు అంతర్భావముండుటను చెప్పుట గోప్యము. బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వరులు భృతకులు. మంచమునకు 4 కోళ్లు. మహేంద్రుడు తమ్మి ఊచుకొను తమ్మి పడిగము. గతాస్తే మంచత్వం ద్రుహిణ అను శ్లోక సందర్భమున మరికొంత వివరణము. శివార్క మండలము భేదించనర్థము. సుధాసాగరమున నందనోద్యానమునందున్న రత్నమండప మధ్యస్థానమును పొందియున్న బాలభాస్కర మండలం వంటి శోభ కలిగినదై, చతుర్బాహువులు త్రినేత్రములు కలిగినదై, పాశ అంకుశ బాణధనుస్సులు ధరించినదై శివారూపమైన భగవతిని హృదయగత చక్రమును ధ్యానించి వ్రతం అవలంబించి పరమేశ్వరుని పూర్వోక్త ధ్యాన యోగమును చింతించుతూ జపమాచరింపవలను అని ఉపదేశింపబడింది. తర్వాతి శ్లోకం. అవతారిక. ధ్యానము మూడు విధములు, స్థూల సూక్ష్మ పరములని. కొణత్కాంచీదామ అను శ్లోకమున స్థూల ధ్యానము చెప్పబడినది. చిదానందలహరి మొదలగు పరధ్యానము చెప్పబడినది. ఇప్పుడు సూక్ష్మ ధ్యానం చెప్పుచున్నారు. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహసరహసి పచ్చా విహరసే. తాత్పర్యము. తల్లి, నీవు మూలాధార చక్రమున పృథ్వీతత్వమును, మణిపూరక చక్రమున జలతత్వమును, స్వాధిష్టాన చక్రమున అగ్నితత్వమును, అనాహత చక్రమున వాయుతత్వమును, విశుద్ధ చక్రమున ఆకాశతత్వమును, ఆజ్ఞాచక్రమున మనస్తత్వమును, సుషుమ్నా మార్గమును ఛేదించి సహస్రార పద్మమున పత్యకు సదాశివునితో కలిసి విహరించుచున్నావు. మూలే కురుస్థానే అని మూలాధార చక్రము గుదస్థానమున సర్వాధారభూత చక్రము కావున దీనికి మూలాధారం అని పేరు.
మణిపూరే మణిపూర చక్రము. ఆ చక్రమున అధిష్టాన దేవతగానున్న భగవతి మణికాంతులతో ఆ ప్రదేశమును పూరించున్నది. కావున ఆ చక్రమునకు మణిపూర చక్రం అని పేరు వచ్చినది. ఆ చక్రమున ఆంతర పూజారతులైన సమయాచార్యులు శ్రీదేవికి ఆంతర పూజా సమయమున నానావిధ మణిగణ ఖచిత భూషణములను అర్పించుట కర్తవ్యం. ఇది గోప్యమైన విషయం. ఇచట జలతత్వము, స్వాధిష్టానమున అగ్నితత్వము. భగవతి కుండలిని స్వాధిష్టాన చక్రమున స్వయముగా అధిష్ఠించి గ్రంథి కల్పనము చేయును. కాబట్టి స్వాధిష్టానమని పేరు. యోగదీప అను గ్రంథమున రుద్రగ్రంథి రయంచ చక్రే స్వాధిష్టాన అగ్రసీమని అని కలదు. కుండలిని మార్గస్థ రుద్రగ్రంథి స్వాధిష్టాన అగ్రసీమ ఎందున్నది. ఆధార చక్రము తరువాత స్వాధిష్టాన చక్రమును వర్ణింపవలసి ఉన్నది. అయితే పంచభూతతత్వముల సందర్భముగా పృథివీ, అప్, తేజో, వాయుల ఆకాశముల క్రమమును పాటించి పృథ్వీతత్వ సహితమైన మూలాధార చక్రము, తర్వాత జలతత్వ సహితమైన మణిపూరక చక్రమును, పిమ్మట అగ్నితత్వ సహితమైన స్వాధిష్టాన చక్రమును చెప్పిరి. ఈ చక్రక్రమము తవాజ్ఞా చక్రస్థం అను శ్లోకమున చక్కగా ఉన్నది. హృదయాకాశమున అనాహత చక్రము. అనాహత చక్రము ఇది అనాహతనాద స్థానం ఒకటి వలన పేరట్లు వచ్చినది. అనాహతము మరు వాయుతత్వము, దానిపైన విశుద్ధ చక్రమున ఆకాశతత్వము. విశుద్ధ చక్రము శుద్ధ స్ఫటిక సంకాశం ఒకటి వలన ఆ పేరు వచ్చినది. భ్రూమధ్యమున ఆజ్ఞాచక్రము, ఇచట మనస్తత్వము. ఆజ్ఞాచక్రమున భగవతి విషయమున ఈశజ్ఞానము లభించుట చేత దీనికి ఆజ్ఞాచక్రం అని పేరు వచ్చినది. అతట విద్యుల్లేఖారూపమున భాషించును. బ్రహ్మగ్రంథిని భేదించుట యత్నమున అతి వ్యగ్రతలో భగవతి క్షణమాత్రము వసించును, ఈశజ్ఞానమునిచ్చును. ఇతట విద్యుల్లేఖారూపమున భాషించును. ఆ కారణం చేత కూడా ఆజ్ఞాచక్రమని నామము. ఈ ఆరు చక్రములను సుషుమ్నా మార్గమున ఛేదించుకుని పోయి సహస్రదళ కమలమునందు ఏకాంతమున పతి అయిన సదాశివుని గూడి క్రీడించుచున్నది. బిందుస్థానము శ్రీచక్రము మధ్యనున్నది. శివచక్రములు నాలుగింటికి పైనను, శక్తి చక్రములు ఐదింటికి క్రిందుగను బిందుస్థానమునందున్న సహస్రదళ పద్మము శిరస్సునందుండుట వలన అది అన్నింటికి పైగా నిండుట వలన సహస్రదళ పద్మము, సహస్రారము బిందుస్థానము, బైంధవ స్థానము అగుట సంభవము కాదనుచో భాగవతమ రహస్యము గమనింపుడు. నాలుగు శివచక్రములు, 5 శక్తి చక్రములు కలిసి శ్రీచక్రము. అది శివశక్తిమయము. ఈ శివాశివుల శరీరము. శ్రీచక్రమునందు త్రికోణము, అష్టకోణము, దశారత్వయము, దశారములు 2, చతుర్దశ కోణమను 5 చక్రములు శక్తి చక్రములు. శివచక్రములు 4ను అష్టదళ షోడశదళ మేఖలాత్రయ భూపురత్రయము అన్నవి.
తర్వాత అంతా కూడా ఏ విధంగా యోగంతో దాన్ని సాధించాలనేది చెప్పారు. పూర్వశ్లోకమున ఇందుమండలాత్మకము శ్రీచక్రమని చెప్పబడినది. ఇప్పుడు శ్రీచక్రమును వర్ణించుతున్నారు. తవాధార చక్రే ఇత్యాది శ్లోకములందు కూడా శ్రీచక్రము సూచితము. ఇప్పుడు శ్రీచక్ర స్వరూపమును నిరూపించుతున్నారు. చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోర్నవభిరపి మూలప్రకృతిభిః ప్రయశ్చత్వారింశద్వసుదళ కళాశ్రత్రివలయ త్రిరేఖాభిः సార్ధం తవ శరణుకోణాః పరిణతాః. తల్లి, నీకు నిలయమైన శ్రీచక్రమునందు శివకోణములు నాలుగును శీర్షికలు కిందుగాను కలవి. శక్తి కోణములు ఐదును వీని శీర్షికలు మీదుగానుండును. శ్రీచక్రమునకు మూల కారణముకు 9 మూల ప్రకృతుల చేత అష్టాదళ షోడశ దళ త్రివలయ భూపురత్రయముల చేతను నాలుగవది నాలుగు అంచులు కలది. శ్రీచక్రముల త్రికోణ అష్టకోణ దశకోణ ద్వయ చతుర్దశ కోణములకు 5 శక్తి చక్రములను, బిందుదళ షోడశదళ చతురస్రమాను 4 శివచక్రములను కలవు. ఇది నవచక్రాత్మకము శివశక్తి భయ రూపకము. ఓం సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. నమస్కారం.